ఈరోజు చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఐలమ్మ ఫోటోకు పూలమాల వేసి నివాళులు అర్పించిన డాక్టర్ కూన వేణు, సంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంజయ్య మరియు డాక్టర్ రాజు, రజక సంఘ నాయకులు పాల్గొని నివాళులు అర్పించారు. అయితే రజకులు చేసే పనుల విషయం చక్క చక్కగా వివరించారు. రజకులు లేని సమాజాన్ని మనం ఊహించలేమన్నారు.
చేసి మనకి ఈరోజు ఆరోగ్య ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి డాక్టర్లే మన రజకులు అనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా చెప్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. మన రజకులకు సంబంధించినటువంటి ఎంత గొప్ప చరిత్ర అంటే చెప్పుకుంటూ పోతే వాళ్ళ యొక్క మెమొరీ ఎంత అద్భుతం అంటే ఏ ఇంట్లోకించి ఎన్ని బట్టలు తెచ్చినాం అనేటువంటి దాని మీద మూటలతో సహా చెప్పేటువంటి చాలా గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి చరిత్ర మన రజకుల యొక్క మహిళలకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. అసలు గొప్ప చరిత్ర, గొప్ప చారిత్రాత్మక నైపుణ్యం ఉన్నటువంటి మన ఏదైతే ఉన్నదో ఆ రజకులు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు అసలు ఏదో ఉన్నత స్థాయికి రావాల్సిన వాళ్ళు ఈరోజు ఏ పరిస్థితి అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకుంటే మనిషి యొక్క జీవితంలో మూడు దశలు ఉంటాయి. పుట్టినప్పుడు రజకులు కావాలి, పెళ్లికి రజకులు కావాలి, చనిపోతే రజకులు కావాలి. పుట్టినప్పుడు ఆ సంబంధించినటువంటి దొడ్డి బట్టలు కూడా తీసుకొని చాలా గౌరవ గౌరవంగా తీసుకున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో మన రజకుల వృత్తి. పెళ్లి జరుగుతుంటే కింద మొత్తము చీరలు వేసుకుంటా మండు టెండలో కూడా వాళ్ళు నిరంతరం చేసేటువంటి ప్రక్రియ. చనిపోతే చనిపోయినటువంటి బట్టలు కూడా అన్ని కూడా తీసేటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి చరిత్రకారులే రజకులు. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ వృత్తిని గౌరవిద్దాం, వాళ్ళని కూడా.